మనం కొట్టిన మందు ఇది ఆరది. ప్లస్ ఏంటంటే మీరు వర్షం వచ్చినా ఇది కడుక్కపోతా ఉంటుంది.
అంతే అంతే.
వర్షం వచ్చినా ఇది మందు కడుక్కపోతుంది. ఇట్లే కదా వర్షం వస్తే పడిపోయేది, ఇట్లే కదా వర్షం అయితే పడేది, ఇంతకంటే ఎక్కువ పడదు కదా.
అట్నే పోతుంది.
ఇగో ఇది Apsa వేయండి, ఇది Apsa వేసింది, పట్టుకోతుందా? నువ్వు అక్కడక్కడ సరిగా సరిగా నానది. మనకు మందు కొడితే పైన నానుతుంది, కింద నానది.
కింద నానది.
పైన మనం పైన ఆకుల పైన పడతా ఉంటుంది, కింద నానది.
అంతే అంతే వాస్తవం అది.
పురుగు ఇక్కడ ఉంటుంది, మనం కొట్టేది ఇక్కడ కొడతాం. మందు పని చేస్తుందా?
చేయదు.
పురుగు మేస్తానో పైన కచ్చి మేస్తానో సత్తది ఎంబడే, లేకపోతే ఒక 5-6 రోజుల వరకు సత్తది, లేకపోతే సావది.
కావాలి.
అది పంపుకు 5 ml వేసుకోవడం వల్ల మనకు మందు వారం రోజులు పనిచేసేది 15 రోజుల దాకా పనిచేస్తుంది.
15 రోజులు పని చేస్తుంది.
15 రోజుల దాకా పనిచేపిస్తుంది. మినిమం 12 నుంచి 14 రోజులు ఖచ్చితంగా పనిచేపిస్తుంది. ఇక మీరు మామూలుగా కొట్టేది ఒక 7 రోజుల కంటే ఎక్కువ పనిచేయదు. ఇక ఈ మందు మీకు షాపులలో ఎందుకు ఇయ్యరంటే వాడు మందు చాలా రోజులు పనిచేస్తుంది అని వాడు పట్టలేరు షాపుడు అసలే ఇయ్యడు మీకు.
ఇయ్యడు ఇయ్యడు.
వాని గిరాకీ ఏమొస్తుంది?
వస్తేనే ఇస్తాడు ఇట్లా.
ఇలా కొట్టినావా నువ్వు మళ్ళీ ఎల్లుండి రావాలి.
వాని గిరాకీ రాదు, మళ్ళా ఎల్లుండి రావాలి నాకు గిరాకీ.
ఇలా కొట్టినావా ఎల్లుండి మళ్ళీ వచ్చి మళ్ళీ మందు పని చేస్తలే కదా అంటే మళ్ళీ ఎల్లుండి ఇంకో మందు ఇస్తాడు, ఇది కొట్టుకో అంటాడు, అది కొట్టు అంటాడు, మిమ్మల్ని తిప్పుడే తిప్పుతా అంటాడు.
మళ్ళా ఇంకోటి
అయితే ఈ మందు ఏంటంటే మీరు పంపుకు 5 ml వేసుకోవడం వల్ల వారం రోజులు పనిచేసేది 10 రోజులు 10 రోజులు 12 రోజుల దాకా పని చేపిస్తుంది.
పని చేస్తుంది.
మళ్ళీ ఇంకొకటి, మనం అడుగు మందు బస్తాలు ఎత్తా అంటాం, 20-20 ఎత్తాం ఎక్కువ. 20-20 కానీ యూరియా కానీ డిఏపి కానీ, ఫస్ట్ వేసేది కాంప్లెక్స్ డిఏపి కానీ యూరియా కానీ, ఈ కోరమండలు 3-15 ఇవన్నీ ఎత్తా అంటాం. మరి వేసే మందు మరి అడుక్కుపోవాలి, అడుక్కుపోవాలి, భూమి గుల్లబారాలే, మొక్కకు అందాలి, మొక్కకు అంతనే కదా పెరిగేది.
అంతే.
ఇది సల్ఫర్ 20-20 బస్తాలు ఉంటుంది సల్ఫర్.
సల్ఫర్ ఎందుకంటే అప్పుడు మనం తోటలో ముడత కొడుతుంది.
పిండి సల్ఫర్ కానీ ఏదైనా కానీ పిండి.
పిండి సల్ఫర్ 20-20 మా
20-20 యూరియా మా డిఏపియా సల్ఫర్ का जो एक रच बस्ता पर रच సల్ఫేట్ ఫాస్ఫరేట్.
డిఏపి భళనా.
ఇప్పుడు తాత మొక్కకి ఇట్లుంటుంది, మనం మందుకి ఈడెత్తాను, తేర్లకి ఇట్లా పోవాలి. ఇది పోతాందా వేసిన మందు?
పోతలేదు.
భూమి మీదనే ఉంటాను. ఇవన్నీ చెప్పాడు నీకు షాపులో ఏం చెప్పాడు.
చెప్పాడు చెప్పాడు.
అవన్నీ చూపెడతారా?
మనం వేసిన మందు ఏర్లకు ఒక 30 సెంటీమీటర్ల వరకు పోవాలంటే ఈ మందు కలుపుకొని వేస్తే ఒక 30 ఫీట్ వరకు పోతుంది. 30 సెంటీమీటర్లు అంటే ఒక ఫీట్ వరకు పోతుంది ఈ మందు.
అడుగు.
ఎకరానికి 160 ml వేసుకోవాలి. అడుగు వరకు తీసుకపోతే నువ్వు ఎంత కలబెట్టినా పోదు మందు.